టీచర్లకి నిజాయితీ ముఖ్యమా, సామర్థ్యం ముఖ్యమా? ఒకటే చెప్పాలి, ఒకటే చెప్పాలి, రెండు చెప్పొద్దు. సామర్థ్యం ముఖ్యమా, నిజాయితీ ముఖ్యమా? ఒకటే చెప్పండి, రెండు చెప్పొద్దు.
నేనేమంటున్నా అంటే అవి విడదీయరాని ఒకదానికొకటి టీచర్గా రెండు అవసరం అని నేను అంటున్నాను.
అదే రెండు మంచియే, కానీ మన డ్యూటీలో డ్యూటీలో ఏది కొంచెం ఎక్కువ కొంచెం తక్కువ అంటున్నాను నేను. ఓకే, రైట్ రైట్ మీ మీ అభిప్రాయం రకరకాల అభిప్రాయాలు ఉంటాయి, అందులో తప్పేం లేదు. నిజాయితీతోటి ఉద్యోగానికి వచ్చిన నేను నేను వచ్చిన ఫర్ ఎగ్జాంపుల్ ఉద్యోగానికి వచ్చిన నేను టైంకి వస్తా, నేను ప్రార్థనకు వస్తా, నా పాఠాలు ఏదో మన నీ పాఠాలు చెప్పుకోదా, ఎవరితోటి పంచాయతీ పెట్టుకోను, ఘర్షణ పెట్టుకోను, నా సిలబస్ నేను కంప్లీట్ చేస్తా, వెళ్ళిపోతా. నా పిల్లలు టెన్త్ క్లాస్లో వందకు వంద శాతం మంది పాస్ అవుతారు, మన సర్వీస్ అయిపోతుంది. ఇది నిజాయితీ. అంటే ఏ విధంగా ఇబ్బంది లేకుండా హాయిగా అందరితోటి మంచి మంచి అనిపిస్తుంది, అది నిజాయితీ. దీనివల్ల మరి ఏం జరుగుతుందో మీకు ఎరికే. సామర్థ్యం అంటే ఒక ఉపాధ్యాయుడు ఫిజికల్ సైన్స్, మ్యాథమెటిక్స్, తెలుగు ఉన్నారనుకోండి, వాళ్ళు ఏం చేస్తారంటే సామర్థ్యంతో ఆ పిల్లలకి రకరకాల అంశాలు నేర్పుతారు. ఒక తెలుగు టీచర్ ఉంటే రకరకాల గ్రంథాల నుండి పద్యాలు నేర్పుతాడు, శ్లోకాలు నేర్పుతాడు, ఆ గ్రంథాలు చదివిస్తాడు. మ్యాథమెటిక్స్ టీచర్ ఉంటే మ్యాథ్స్కి సంబంధించిన సులభంగా ఏ విధంగా చెప్పాలి రకరకాల కోడ్ చేసి అతనే ఇంటికాడ ప్రిపేర్ వచ్చి పిల్లలకి చెప్తుంటాడు. ఫిజికల్ సైన్స్ అని ఉంటే ఇప్పుడు ఈ సమకాలీనంలో ఏమేం లాంచింగ్ అవుతున్నాయి, ఖగోళ శాస్త్రం ఏంది, భూమిలో పరిస్థితి ఏంది, ఇవన్నీ చెప్తా ఉంటాడు. ఈ సామర్థ్యాలు అంటారు కానీ ఈ సామర్థ్యాలన్నీ పిల్లలు నేర్పుతూ ఉంటాడు. ఈ సామర్థ్యాలు నేర్పడం వల్ల పిల్లలు ఒక టెన్ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఈ సామర్థ్యాలు నేర్పినటువంటి వ్యక్తి ఎక్కువ కాలం గుర్తుంటాడా? పిల్లవానికి నిజాయితీ ఉండే టీచర్ ఎక్కువ కాలం గుర్తుంటాడా? ఎవరు ఎక్కువ కాలం గుర్తుంటాడు?
సామర్థ్యాన్ని.
ఇప్పటిదాకా వేరే అంటే అదే అంటున్నావా? ఓకే అన్న, నా పర్సనల్ ఒపీనియన్ అంటే సామర్థ్యం ఉంటే బాగుంటుందని నేను. మీకు నిజాయితీ నిజాయితీ గొప్పదే, తక్కువదేం కాదు అది కూడా. అంటే నిజాయితీ వల్ల అద్దరుతుంది, సామర్థ్యం వల్ల ఇద్దరు అనమాట. ఒకటి.